ఈరోజు మన పదవి విరమణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సెక్రటరీలకు, అందరి కార్యకర్తలకు, మా ఎంపీటీసీలకు, వేదిక మీద ఉన్నటువంటి మన ఎంపీపీ గారికి, సామ పద్మ వెంకటరెడ్డి గారికి, జెడ్పీటీసీ నర్సవ్వ నర్సరెడ్డి గారికి, అలాగే వైస్ ఎంపీపీ ఆకుల రాజన్న గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ 5 సంవత్సరాల కాలంలో మేము చేసినటువంటి పనులు, గ్రామాన్ని చాలా అభివృద్ధి పరిచాము. ఇంతకు ముందున్న ఎంపీటీసీల కన్నా మేమైతే చాలా చాలా పనులు చేసి పెట్టాము. అది మాకు కూడా అధికారులు చాలా ప్రోత్సాహంగా అన్ని విధాలుగా సహకరించారు. వారికి కూడా అందరికీ ధన్యవాదాలు. ఇంకా ముందు ముందు కూడా ఈ పదవి కాలంలో కాకుండా ఇంకా ముందు కూడా చేయాలనుకుంటున్నాము. సేవా కార్యక్రమాలు ఉంటాయి, మీకు కూడా కోఆపరేట్ చేస్తాము ఏదున్నా కానీ. ధన్యవాదాలు.
ఈ 5 సంవత్సరాల కాలం మేము పదవి చేపట్టి 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఈ 5 సంవత్సరాలు ఎట్లా గడిచిపోయిందో కూడా మాకు అర్థం అవ్వట్లేదు. అంత మంచిగా మేము వీటిని పదవి కాలాన్ని సద్వినియోగం చేసుకున్నాం. ఆఫీస్ సిబ్బందిని అయితేనేమి, ఆఫీసర్లు అయితేనేమి, అధికారులు అయితేనేమి, మేము అడిగినప్పటికీ ఏది కాదనుకున్న మాకు అన్ని విధాలు సహకరించి, అన్ని విధాలు మాకు ప్రోత్సహించి, మాకు సహాయ సహకారాలు అందించిన ఆఫీస్ సిబ్బందికి, మరియు ఎంపీడీఓ సార్ గారికి, మరియు ఎంపీఓ సార్ గారికి, అధికారులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పదవిలో ఉన్న కాలం అయితే పదవి దిగిపోయినప్పుడు కూడా ఇసుంటి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మాపై ఉండాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.
సంవత్సరాలు మేము ఎంపీటీసీగా గ్రామాల్లో వివిధ పనులు చేసిన దానికి మాకు అధికారులుగా మీరు మంచిగా సపోర్ట్ చేశారు. మీరు ఎల్లప్పుడూ మాకు ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
సత్యనారాయణ రాజన్న గారు.
నన్ను వీళ్ళందరూ ఎంతో ఆప్యాయతతో ఒక కోఆప్షన్ మెంబర్గా ప్రతి ప్రోగ్రాంలోనూ నన్ను వాళ్ళతో సమానంగా ప్రోగ్రాంలలో ఉంచిండ్రు, సహకరించిండ్రు. నేను కూడా వాళ్ళకు నాతో ఆయన సహకరించింది. కాకపోతే నాకు ఒకటే ఒక చిన్న లోపల ఒక చిన్న బాధ ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి ఒక దగ్గర పనిచేసిండ్రు. కోఆప్షన్ మెంబర్గా ఉండి నేను అంటే ఖాళీ వచ్చినావా కూర్చున్నావా పోయినావా అనే విధంగానే నాకు విలువ ఉంది. కానీ నేనేం చేయలేదు ఎవరికి. ఎక్కడ ఏ కోఆప్షన్ మెంబర్ అంటే మొత్తం మండలానికి, మండలంలో ఎక్కడ కూడా నేను గుర్తింపు వచ్చే ఏ ఒక పని చేయలేదు. కాకపోతే అందరితో సహకారంతో అందరితో సహకరించి తిరిగినా కానీ కనుక కొంచెం అదొక వెలితి ఉంది. ఇక ముందు వచ్చే కోఆప్షన్ మెంబర్ కన్నా నాకు రాకుండా కానీ వాళ్ళకన్నా వచ్చే విధంగా చూసి ఎండిఓ గారు కానీ ఎవరు కానీ చేయాలని చిన్న ఒక విన్నపం. నాతో అంటే అందరూ సెక్రటరీలు కానీ అధికారులు కానీ మా ఎంపీపీ గారు కానీ జెడ్పీటీసీ గారు కానీ మా ఎంపీటీసీ అన్నలు కానీ అక్కలు కానీ అందరూ చాలా ఒక కోఆప్షన్ అంటే మావాడు అనే విధంగా నన్ను చూసుకున్నందుకు అందరికీ మా ముందున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మా ఐకేపీ సార్ గారికి అందరికీ నమస్కారం.
మీరు చేసినా మనం చేసినా కాదు కానీ అందరం చేస్తాం. నేను అందరూ 100% మీరు సపోర్ట్ చేసే కాబట్టి ఇంత జరిగింది. Thank you sir.
మన ఎంపీపీ మండల పాలక వర్గం యొక్క పదవీకాలం ముగింపు సందర్భంగా వేదికను అలంకరించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, మరియు నేను వరంగల్ ఆదిలాబాద్ చేసి ఈ నిజామాబాద్ జిల్లాకు రావడం జరిగింది. ముప్కాల్ మండలం అంటే రాజకీయంగా చాలా వేడిగా ఉంటుందని అందరూ చెప్పారు. కానీ నాకు మాత్రం ఇక్కడ మీరందరూ చాలా సహకరించి మా అందరికీ, మా ఎంప్లాయీస్ అందరికీ, అది వెలికి పేరుకు మాత్రమే కానీ లోపల వచ్చినాక ఏంటంటే ముప్కాల్లో అందరూ రాజకీయ నాయకులు మంచివారని తెలిసింది. దీనికి ధన్యవాదాలు తెలుపుతూ.
వీడ్కోలు అంటే వాస్తవంగా ఉపాధ్యాయ ఉద్యోగులకు అనే కార్యక్రమం ఉంటుంది. పనిచేస్తాం ఉపాధ్యాయులు పోతుంటాము. అక్కడ వీడ్కోలు అంటే ప్రజాప్రతినిధులు ఈరోజు 5 సంవత్సరాల కాలంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి కార్యక్రమాన్ని అధికారుల ద్వారా చేయిస్తూ ప్రజలకు సేవా కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయే కార్యక్రమం ఉండడం జరిగింది. నిజంగా చాలా సంతోషం. సార్ చెప్పినట్టుగా నేను వాస్తవంగా రోజు 50 కిలోమీటర్ల దూరం అంటే 100 కిలోమీటర్లు నేను ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కూడా చెప్పేసే వచ్చా తీసుకొని. సార్ వారం రోజులలో మళ్ళీ డిప్యుటేషన్ వస్తాను, నువ్వేదో వేరాపో, వారం రోజులలో రిటర్న్ వద్దు, అంత దూరం పోవడం కష్టం అని మా వాళ్ళు కూడా అన్నారు. కానీ నాది నాకే ఇప్పుడు చూసుకొని వెనక తిరిగి చూస్తే 5 సంవత్సరాలు అయిపోయిందా అంటే ఒక హాఫ్ అన్ ఒక వారం 10 రోజుల కోసం వచ్చిన వ్యక్తిని 5 సంవత్సరాలు ఇక్కడ వర్క్ చేసినామంటే అది ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఇచ్చిన కోఆపరేషన్, కొంత కోఆపరేషన్ కొంచెం అటు ఇటు అయిన అధికారికి ఏమనిపిస్తుంది అంటే ఎందుకు రిస్క్ తీసుకోవాల్సిన అవసరం ఏమున్నది లేండి, మరి మనం ఇంకో సేఫ్ ప్లేస్కి వెళ్ళిపోతే అయిపోతుంది కదా అనే ఆలోచనలో అధికారులు ఉంటారు దాదాపుగా. సో మేము కొన్ని సందర్భాల్లో ప్రజా కార్యక్రమాలు సేవ చేయాలనే కార్యక్రమంలో ప్రజాప్రతినిధులకు విస్తృతమైనటువంటి సేవలు చేసిండ్రు. మేము చేసిన ప్రతి కార్యక్రమానికి కూడా సపోర్ట్ చేసిండ్రు. ఇంకా కొంత కొన్ని కొన్ని సందర్భాల్లో అంతకు మించి ఇందులో ఇది సాధ్యమైతలేదంటే డొనేషన్ రూపంలో కానీ ఇంకో రూపంలో కానీ ఇక్కడికి నుంచి ఏదో కార్యక్రమాన్ని మనం విజయవంతం చేద్దాం, మన మండలానికి మంచి పేరు తెద్దాం అనేటటువంటి దృక్పథంలో నేను మాకు సహకరించినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు. ఇంకోటి మా ఐకేపీకి ప్రత్యేకంగా అన్ని కార్యక్రమాల్లో కూడా మీ సహకారం 100% అందడం ద్వారానే వాస్తవంగా మన జిల్లాలో ఈ సంవత్సరం అంటే హ్యాట్రిక్గా 3 సార్లు కూడా ఉత్తమ మండల సమైక్యగా మండలంగా మా ఐకేపీ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకుపోయినాము అని అంటే ఇది వాస్తవంగా ప్రజాప్రతినిధుల యొక్క సహకారము కోఆపరేషన్ ఉంటేనే మనం చేయగలుగుతాం. మేము కూడా అధికారిగా ఎంతవరకు చేయగలుగుతాం అంతవరకే చేయగలుగుతాం. కానీ కొన్ని సందర్భాల్లో బార్డర్ దాటి చేయాలంటే ప్రజాప్రతినిధుల యొక్క సహకారాలు ఎక్కువ కష్టపడి పనిచేయడానికి ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. అయిన తర్వాత కూడా పనిచేయాలంటే అక్కడ ఏదో ఒక రకమైనటువంటి మంచి వాతావరణం సాధ్యం కాదు. కొంత మనసు పెట్టి పనిచేయాలంటే ప్రజాప్రతినిధులు అధికారులు
స్ట్రెంత్, క్యాడర్ స్ట్రెంత్ ఒక ఇంచుగా మంచిగా మండలంగా పెరిగినందుకు చాలా సంతోషం. ఇంకోటి ఏంటంటే మండల ఆఫీస్ కూడా మీ పీరియడ్లో అయితే బాగుండేది, అది కూడా కావాలని కోరుకుంటున్నాం తొందరగా మీ అందరి సహకారంతో. మండలాన్ని ఆర్థికంగా బాధపడ్డ అంటే ఆఫీస్లో ఆర్థికంగా ఉన్నా కానీ ప్రజలకి మెరుగైన చేయడానికి ఆఫీసులుగా మేము కృషి చేసాం. దానికి మీ సహకార సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మాకు ఉన్నాయి కాబట్టి ఇంత ఇది దిగ్విజయంగా కారణట్టు ఈ మండలం అంటే చాలా వరకు కొంత నెగిటివ్నెస్ ఉంది జిల్లాలో. కావాలంటే ఏ ఆఫీసర్ అయినా రావడానికి పనిచేయడానికి భయం ఉంది. కానీ మనం సార్ అన్నట్టు రెండు చక్రాలు, ఒక ఇటు అధికారులు ఇటు రాజకీయ నాయకులు కలిసి పనిచేస్తే ఏదైనా సాధిస్తాం అనేది ఈ 5 సంవత్సరాలు జరిగింది. నా అనుభవంలో అయితే బ్రహ్మాండంగా జరిగింది. ఇక ముందు కూడా మీరు అన్నట్టు సార్ అన్నట్టు మీకు మంచి పదవి కావాలని కోరుకుంటున్నాను.
అటు ప్రజలతో మమేకమై సుపరిపాలన అందించారు. ఖచ్చితంగా కూడా ఎటువంటి మచ్చ కానీ ఎటువంటి
Incoming voice call from Raju Auto.
దిగ్విజయంగా సక్సెస్ఫుల్ చేసారు. ఈ 5 సంవత్సరాలు సక్సెస్ పూర్తిగా కోరుకుంటున్నా. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
పదవీ కాలం పూర్తి చేసిన పాలక వర్గానికి అన్ని తీర్లు మాకు తోచినట్లు, మాకు జీవోల ప్రకారం కరెక్ట్ ఉన్నట్లు సహకరించినాం మేము కూడా. అలాగే మా సిబ్బంది పాలక వర్గం కూడా అలాగే మా సిబ్బంది సహకరించి తమ తమ అభివృద్ధి పనులు తమ ఎంపీటీసీ లెవెల్లో అందరూ చేసినారు. అలాగే అందరూ మళ్ళీ పెద్ద పెద్ద పదవులకు పోవాలని కోరుకుంటూ
ఈ 5 సంవత్సరాలు మరి ఒక మా మండలానికి అయితే ఒక కఠిన పరీక్ష లాంటిది. ఎందుకంటే 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు కరోనాని తీవ్రంగా ఎదుర్కోగలిగినాం. అంటే ఆ మండల ఆఫీస్లో నిధులున్నా లేకపోయినా పంచాయతీ సెక్రటరీతో కలుపుకొని, అప్పుడు మా ఎంపీడీఓ దామోదర్ గారు ఉండే, ఆయన 4 సంవత్సరాల పైన ఇక్కడే ఉండే, ఆయన కలుపుకొని మరి గ్రామాలలో వెళ్తే పాపం మా సర్పంచ్లకు కరోనానే, మా ఎంపీటీసీలకు కరోనానే. ఎందుకంటే ఎవరికైనా వచ్చింది అంటే పాపం వీళ్ళు వెళ్ళడం, వీళ్ళు కరోనా బారిన పడి హాస్పిటల్లో జాయిన్ కావడం. మరి నేను ఒక్కొనే మరి ఆ టైంలో కరోనా రాలేదంటే నా ఒక్కడికి కావచ్చు, ఆ భగవంతుడు ఆశీర్వాదం వల్ల నేను మన విజయ్ సార్, పాపం పంచాయత్ సెక్రటరీ విజయ్ సార్ కూడా ఉండే, విజయ్ సార్ నేను ముక్కలంతా కలిసి తిరుగుతుండే. నాకు ఇంటికాడ పొద్దు లేచి నుంచి నువ్వు బయటకు వెళ్ళకు అని అంటుంది. వెళ్ళకపోతే నడది, పోవాలా. ఎందుకంటే సర్పంచ్కు కరోనానే, ముక్కాల సర్పంచ్ కరోనే, రెంజర్ల సర్పంచ్ కరోనానే, ఇక మా ఎంపీటీసీలో ప్రతి ఒక్కరు కరోనా వచ్చింది, మా కోఆప్షన్కు ఒకరు రాలేదు. అందరు కరోనా బారిన పడి పాపం. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు అక్కడ హాస్పిటల్లో మా వైస్ ఎంపీపీ, మా కొత్తపల్లి ఎంపీటీసీ అయితే పాపం నిజామాబాద్ హాస్పిటల్లో కొట్టుమిట్టాడితే డైలీ ఫోన్లు చేసుకుంటా ధైర్యం చెప్తూ, గ్రామాల చిన్న మండలమైనా దాన్ని బాధ్యత తీసుకొని చేయాలి కాబట్టి ఒక అనుభవం ఉన్న నాయకుడు అయితేనే దీనికి సమర్థుడు అని చెప్పేసి నా అభిప్రాయం. ఎందుకంటే మంచి చెడు అన్నీ ఉంటాయి. ఇప్పుడు పంచాయతీలో జరగని ఏదైనా సమస్య ఉంటే మండల ఆఫీస్కి వచ్చి లొల్లి చేస్తారు, అప్పుడు దాన్ని సంధాయించాలి. కాబట్టి సర్పంచ్తో సమానంగా మండల ప్రెసిడెంట్ కూడా ఒక బాధ్యత గల వ్యక్తి ఉంటేనే ఇది మండలం నడవడం జరుగుతుంది. అంటే మేము ఈ 5 సంవత్సరాల మా అనుభవం ఇది. ఎందుకనంటే ఇక్కడ నిధులు లేవు, జీరో. మేము వచ్చిన కొత్త కొత్త ఈ మండలి ఇది. ఒక గ్రామంగా ఉన్న గ్రామాన్ని ముక్కాల్ని మరి ప్రశాంత్ రెడ్డి మంత్రి గారి సహకారంతో, ఇప్పటి ఎమ్మెల్యే ఆయన సహకారంతో గ్రామాన్ని మండలం చేసుకోవడం, మరి అదే మండలానికి కొత్త మండలానికి మేము మా భార్య మరి ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఎంపీపీ కావడం నా జీవిత చరిత్రలో ఇది ఒక మిగిలిపోతుంది అని చెప్పేసి నేను మీ అందరికి తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకనంటే ఓట్లు మన మండలం ఇంత చిన్న మండలాన్ని చేయరు. దాంతోపాటు మరి మా ఎంపీడీఓ గారు కానీ, మా ఎంపీఓ గారు కానీ, మా పంచాయత్ సెక్రటరీ కానీ, మరి ప్రతి విషయంలో ప్రతి దాంట్లో మరి మా అందరికీ తోడుగా ఉండి మరి అందరం కలిసిమెలిసి ఉండి మరి అభివృద్ధి చేసుకున్నాం. ఎంతో మందికి పెన్షన్లు కూడా ఇచ్చుకున్నాం మన ఆధ్వర్యంలో. ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి. సరే సారు ఇక మనది అయిపోతుంది కాబట్టి ఎంపీడీఓ గారు చూసుకుంటారు ఆ పని. కొన్ని పెండింగ్లో ఉన్నాయి, అవి సమస్య ఉన్నాయి అవిటిది. ఎందుకంటే ఒక వీడియో పెన్షన్ తప్ప వేరే పెన్షన్ ఇస్తలేరు. కాబట్టి అవి కూడా మరి త్వరలోనే వచ్చి మరి అందరికీ కూడా బాగు జరగాలని నేను కోరుకుంటా ఉన్నా. మరి ఈరోజు ఈ వీడ్కోలు సమావేశానికి మరి ఇంత పెద్ద ఎత్తున అందరూ వచ్చి మరి అందరికీ వీడ్కోలు పలుకుతున్నందుకు మీ అందరికీ నేను కృతజ్ఞతలు ముగిస్తున్నాను. జై హింద్.
అధికారులకు అందరికీ నమస్కారం. వీడ్కోలు ఇది 5 సంవత్సరాలు. ఇది ఇప్పుడు మొట్టమొదటి మండలం అయిన దానికి, నేను ఎంపీపీ అయిన దానికి ఎంతో సహాయం, అధికారులు ఎంతో సహాయం చేసింది. నమస్కారం.
అందరూ కూడా అధికారులు అన్నిటా సపోర్ట్ ఇచ్చింది, అన్ని చేసింది. మా ఎంపీపీలు, మా జెడ్పీటీసీలు, మన ఎంపీటీసీలు అన్నారు, అక్క ఇల్లు అన్నదమ్ములు అన్నారు, అందరం ఉన్నాం. మంచిగా.
కుర్చీ.